అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనశ్శాంతి పోవడానికి కారణం ఏంటంటే, ఎవరి వలనైతే మనకి డిస్టర్బెన్స్ వచ్చిందో వాళ్ళని క్షమించలేకపోతే మన మనశ్శాంతి పోవడం కంటిన్యూ అవుతుంది. బర్న్ బర్న్ వాళ్ళ పేరు ఎత్తితే, వాళ్ళు కనబడితే ఇలా అయిపోతుంటారు. అది ఎందుకు కావాలండి? ఎందుకు కావాలి? నాకు ఇది నచ్చలేదు అనుకుందాం, ఏం చేస్తే బాగుంటుంది? విడిచిపెడితే బెటరా, మడిచిపెడితే బెటరా? విడిచిపెట్టు. పాకిస్తాన్ పాకిస్తాన్ లాంటి వాళ్ళు వస్తే తుడిచిపెట్టు. ఎందుకని? వాడి దగ్గర మనశ్శాంతి కోసం క్షమించడం అనే కాన్సెప్ట్ లేదు. ఎందుకని? నువ్వు మాత్రం మంచోడు, వాడు కాదు. కానీ మన బంధువులు, మన స్నేహితులు, లేదు మన సాటి వాళ్ళు, నైబర్సు ఎవరైనా ఏదో స్పర్ధ, ఓ గొడవ రావచ్చు. మనం మన పని మానేసి ఎవరు చూశారండి, ఈయన ఈయన గురించి ఈయన చెప్పాలా, ఈయన గురించి ఆయనకి చెప్పాలా? పోనీ ఆయన ఏం ఖాళీ ఉన్నాడు వ్యవసాయం, ఈయన వ్యవసాయం, ఆహా అవునా అంటాడంతే. ఇంకా ఎక్కువ తినేస్తే బావా వస్తా, ఉట్టిదే ఫోన్ రాలే, బావా వస్తా అంటాడు అంతే, ఫోనే స్విచ్ ఆఫ్. మరి ఏం చేస్తావు నువ్వు తినేస్తుంటే? అందుకని మీరు ఇంతసేపు ఉన్నారు, ఎక్కడ ఆరున్నర ఎక్కడ పదిన్నర, నేను చాలా గిల్టీ ఫీల్ అవుతున్నాను. కానీ ప్రయాణం మన చేతిలో లేకపోయింది. ఎందుకున్నారు? కేవలం వెలకట్టలేని అభిమానం నా పట్ల, ధర్మం పట్ల, దైవం పట్ల, దేశం పట్ల మీకుంది కాబట్టి ఉన్నారు. ఇలాంటి స్వామి వివేకానంద చెప్పారు, ప్రపంచ చరిత్ర అంటే ఏదో అనుకోకండి, శ్రేష్టమైన వ్యక్తుల, శ్రేష్టమైన కొందరి వ్యక్తుల జీవితమే ప్రపంచ చరిత్ర అన్నారు. అటువంటి శ్రేష్ఠులు ఎందరో పుట్టిన నేల కదా ఇది. మనకేమీ పట్టకపోతే ఓ వీరబ్రహ్మేంద్ర స్వామి మనవాడే కదా, మన పక్కవాడే కదా, ఓ కాశీరెడ్డి నాయన, ఓ రాఘవేంద్ర స్వామి, ఓ వేమన, మొన్న శివుడు ఎదురుగా శివుడు ఎదురుగా శివాలయంలో అర్చక స్వాములు, స్వామి చెప్పండి స్వామి వచ్చిన వాళ్ళకి అంటే, గుళ్ళో శివుడికి నందికి మధ్యలో ఆ పక్కన ఉండి వాళ్ళందరితో యోగి వేమన సినిమాలో నాగయ్య గారు పాడిన పాట పాడించాను. ఏంటది? జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి. నువ్వు ఏ సిద్ధాంతం వాడివైనా, ఏ మతం వాడివైనా, ఏ ప్రాంతం వాడివైనా, ఏ కులం వాడివైనా, ఏ శాఖ వాడివైనా, ఏ సాంప్రదాయం వాడివైనా, ఆపోజిట్ వ్యక్తి పట్ల నీకు ఎనిమిటి ఉంటే ఖచ్చితంగా నీ దగ్గర డివినిటీ లేదు రాసిస్తా. మా అనిల్ ఒక్కడికి అర్థమైందా? ఎనిమిటి అంటే ఏంటి అర్థం? శత్రు భావన. డివినిటీ అంటే ఏంటి? దివ్యత్వం. రెండూ కలిసి ఉండవండి. ఎలా ఉంటాయి కలిసి? అందుకని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఏంటంటే, నాకు ఈయనకి పడకపోతే విజయానందకి చెప్పక్కర్లే, ఈయనకి చెప్పక్కర్లే, వింటే ఆయనకే చెప్పు, వినకపోతే ఆవిడికి చెప్పు. ఇవి రెండు అవలేదా? If something is wrong with someone, I cannot relate. Immediately I delete. Without late I close my gate. That is their fate. అర్థమైందా మీకు? ఎందుకండి ఆయన్ని నువ్వు ఎదురుగా తిట్టినా ఆయన దగ్గరికి వెళ్ళి తిట్టినా ఒకటేగా. నువ్వు ఎవరిని క్యారీ చేస్తున్నావు? పగా దగా అంటే అలా ఎందుకంటే ఇది? అందుకని వాళ్ళ ప్రవర్తన అంతే, విడిచిపెట్టేయండి, వాళ్ళని వదిలిపెట్టేయండి. ఇలా ఎంతమందిని మోస్తాను? కాబట్టి కంప్లైంట్ వద్దండి. మనం కలిసి వచ్చే వాళ్ళతో కలుపుకుని వెళ్ళిపోదాం. ఎంత చేయిస్తే భగవంతుడు అమ్మవారు ఎంత చేస్తే అంత చేసుకుని వెళ్దాం. కంప్లైంటే వద్దు. ఆహా ఓకే, ఉంటారు. ప్రపంచం అన్నాక ఒక రకమే ఉంటారా ఏంటి? ఐదు వేలు ఒకలా ఉన్నాయండి?
వాడు అలాగే ఉంటాడు. మనకు ఉమ్ము ఉత్సాహ కలిపే బ్యాచ్ నువ్వేం చెప్పినా అలాగే ఉంటాడు. మీ దేవుడు సాతాన్ అనే బ్యాచ్ అలాగే ఉంటాడు. అలాగే మనలో కూడా కొందరు అలాగే ఉంటారు. అదేదో జోకుని చూసారా సార్, వాడు మీరు చెప్పింది చేయడు సార్, ఆ పిడకలు కొట్టేది ఉందే ఆ స్టెప్ అదే చేయించండి సార్, ఆడు చేయడు సార్ మీరు చెప్పిన స్టెప్లో అని అంటారు. అలా ఈ కొందరు అంతే. కాబట్టి అసలు మనం మన చర్చ ఏదున్నా ఎలా నిలబెట్టాలి సమాజాన్ని, సమాజాన్ని ఎలా నిలబెట్టాలి, కలిపే కలిసే లక్షణం ఉన్న వాళ్ళని ఎలా కలపాలి, వినే లక్షణం ఉన్న వాళ్ళకి ఎలా తెలపాలి, తినే లక్షణం ఉన్న వాళ్ళకి ఎలా పెట్టాలి, దీని మీద ఉండండి చాలు. రైట్, వాడికి నచ్చలే, ఓకే బాయ్, మంచిది. అందుకని క్షమించేయండి, విడిచిపెట్టేయండి. మన టార్గెట్ ఆ పర్సన్ కాకొద్దు, మన టార్గెట్ అఖండ భారతం. ఒక్కరో ఇద్దరో కష్టపడితే వస్తుందా? రాదుగా. అందుకే మన స్థాయిలో మనం ఒక దివ్యమైన నిర్మాణం చేద్దాం. ఒక మాట చెప్పి నేను ముగిస్తా. ఒక ముస్లిం అన్నాడు, మీరు హిందూ రాష్ట్రం హిందూ రాష్ట్రం అంటున్నారు, ఇంత పెద్ద దేశంలో ఒక హిందూ విలేజ్ చేయండి చూద్దాం అన్నాడు. చిత్తూరు జిల్లాలో విలేజే ముస్లిం విలేజ్ ఉంది, అలా ముస్లిం పేటలు ఉన్నాయి. అర్థమైందా? మినీ పాకిస్తాన్ బోర్డులు ఉన్నాయి ఈ దేశంలో. పాకిస్తాన్ జెండాన్ని నేల మీద అంటిస్తే తీసేసే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మరి మనము మన గుళ్ళు తగలబెడితేరా, కూల్చితేరా? కాబట్టి ఈ వ్యక్తిగతమైన ఈగోలకి పోకండి. విన్నాడా మంచిది, కలుపుకుందాం. వినలేదా వింటే ఒక నమస్కారం పెట్టి, వినకపోతే వంద నమస్కారాలు పెట్టి వెళ్ళిపోమని చెప్పండి. మనం పాడవద్దండి. ఓ మామిడి పండు కుళ్ళిపోయింది సార్, కింద ఉంది, పైన నలభై తొమ్మిది ఉన్నాయి. ఆ మన డబ్బులు పెట్టి కొన్నాం, ఒకటి పదిహేను రూపాయలు పడింది అని ఉంచేయి, ఏముంది, మిగిలిన నలభై తొమ్మిది దొబ్బుతాయి. అర్థమైందా? ప్లీజ్. అందుకని మనం అభయ హిందూ సేన పేరు మీద మనం చాలా చేయాలి. నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. సమయం ఇవ్వండి, మనస్సునివ్వండి, శక్తినివ్వండి, మేధస్సునివ్వండి. ఏ ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్క నిమిషం మాట్లాడండి. భారత్ మాతకి జై. అంతే.